హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ వచ్చి రైస్ అయితే వండేసానండి. మేక దబ్బ కూర వండుతున్నానండి. ఇది మేక దబ్బ అంటారు దీన్ని, మేక దబ్బ అండి ఇది. దీన్ని మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. దీనిపైన వైట్ పొర ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి దీనిపైన వైట్ పొర ఉంటుంది అనమాట. ఆ వైట్ పొర తీసేసుకోవాలంట, తినకూడదంట ఫ్రెండ్స్. దాన్ని ఆల్రెడీ నేను ఇదిగోండి క్లీన్ చేసేసానండి మంచిగా నీట్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, తీసేసాను ఇదంతా నీట్గా. ఇప్పుడు దీన్ని మనం ఒక కుక్కర్లో వేసుకొని ఒక 7 విజిల్స్ లేదా 6 విజిల్స్ వచ్చేదాకా మనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. తర్వాత కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగోండి విజిల్స్ వేయించుకున్న తర్వాత ఇది ఇలా అయ్యిందండి, ఇలా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం, చాలా వేడిగా ఉందండి, దీన్ని మనం మంచిగా ముక్కలు కోసేసుకుందామండి. ముక్కలు కోసేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కుందాం, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నానండి. శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా ముక్కలు మంచిగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. దానికోసం ఒక 3 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిరకాయలు, టమాటాలు వేస్తున్నానండి. కొంచెం ఒక 4 టమాటాలు అండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇంకోండి బాండీ పెట్టాను, ఆయిల్ వేడయ్యింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇది ఫ్రై అవ్వాలండి బాగానే. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేద్దామండి. కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్, అందుకని ముందే వేస్తున్నాను. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకుందామండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అవుతే మనకి కర్రీ అంత బాగుంటుందండి. మూత పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేదాకా మనం దీంట్లో ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఒక 2 సెకండ్స్ అయితే మనకి కొంచెం పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గింది కదండి. దీంట్లో టమాటాలు కూడా వేస్తున్నానండి. ఓ 4 టమాటాలు వేస్తున్నానండి కొంచెం గ్రేవీ కోసం. ఇందులో నిన్న చింతపండు పులుసు అలాంటిది ఏమి వేయట్లేదండి. కొంతమంది వేసుకుంటారు కానీ నేను వేయట్లేదండి. టమాటా ఒకటే వేస్తున్నానండి. ఈ టమాటా కూడా బాగా మనకి మగ్గాలండి. బాగా మగ్గితే బాగుంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఇవి వేసేసుకున్నామండి.
దబ్బ ముక్కలు వేసేసుకుందామండి. ఓకే అండి, వీటిని కూడా బాగా కలుపుకుందామండి. టమాటా, ఉల్లిపాయ, మసాలా ఇదంతా కూడా మనం దీనికి పట్టే వరకు ఒక 5 సెకండ్స్ అయితే మనం ఉంచుకుందామండి. ఓకే అండి, మనం వేసిన ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను మటన్ మసాలా వేస్తున్నానండి. తర్వాత ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి, అందుకని కొంచెం ఎక్కువనే వేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనం మంచిగా ముక్కలకు పట్టే వరకు కలుపుకుందామండి. ముక్కలకు పట్టే వరకు మంచిగా కలుపుకుంటేనే ఆ కారం మసాలా మొత్తం అంతా బాగుంటుందండి. ఒక 5 సెకండ్స్ అయితే ఉంచుదామండి. మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు మనం ఇలా ఉంచుదామండి. ఈ దబ్బకూర మా ఇంట్లో అందరూ తింటారు ఫ్రెండ్స్, మా పిల్లలు తప్ప. మా పిల్లలకి అసలు ఇష్టం ఉండదండి, తినరండి. ఓకే అండి, ఒక 5 సెకండ్స్ అయితే మనం ఉంచుదామండి. ఓకే అండి, ఇదిగోండి ఫ్రెండ్స్, కారం అయితే బాగా పట్టింది కదండి ముక్కలకి. మనం ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందామండి. సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్ వాటర్. ముక్క ఆల్రెడీ మనం విజిల్స్ వేయించాం కాబట్టి వాటర్ పెద్ద పట్టదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ ఫైనల్ దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ అయితే ఉడకాలి ఫ్రెండ్స్ కర్రీ అండి. ఓకే అండి, ఫైనల్లీ అయితే కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా గ్రేవీ వచ్చి ఇలాగా సరిపోతుందండి. ఇలాగా మనం దింపేసుకుందాం, వేరే బౌల్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్, తీసేసుకున్నానండి, వేరే దాంట్లోకి తీసుకున్నాను. కర్రీ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా గ్యాస్ కట్టేసుకుందామండి. దబ్బ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఎలా ఉందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి కర్రీ.